రాజు, ఇదంతా ఏంటో నాకేం అర్థం కావట్లేదు రాజు. అమ్మాయి గారు, ఏది జరిగినా మన మంచి కోసమే అని అనుకోవాలి. అవునా రాజు? నేను కూడా అలాగే అనుకుంటున్నాను రాజు. అసలు ఆ దేవుడే మనల్ని ఒకటి చేయాలని అనుకుంటున్నాడేమో రాజు. మరి మనమెందుకు కాదనాలి అమ్మాయి గారు అని రాజు ఈ విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది రూప. అబ్బబ్బబ్బా గౌతమ్, అదంతా నేను చూడలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను. కానీ ఏం చేద్దాం రేణుక, తప్పదు మరి అని గౌతమ్ అంటూ ఉంటే మరోవైపు మాత్రం ఇక శోభనానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. అప్పుడు వెంటనే రాజు ఎదురు చూస్తూ ఉండగా అదే సమయానికి రూప రూమ్లోకి వస్తుంది. ఇక రూపను చూసిన రాజు అలా దగ్గరగా వెళ్తాడు. ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ మైమర్చిపోతూ ఉంటారు. అప్పుడు వెంటనే ఇదిగో రాజు పాలు తాగు. అమ్మాయి గారు, మీరు ఈ చీరలో చాలా అందంగా ఉన్నారు. అవునా రాజు? అవును అమ్మాయి గారు. సరే ఈ పాలు తాగు రాజు. వద్దమ్మాయి గారు. ఏమైంది రాజు, ఎందుకు వద్దంటున్నావు? మీరు తాగాకే నేను తాగుతాను అమ్మాయి గారు అని అనగానే వెంటనే రూప పాలను తాగేసి రాజుకి ఇవ్వగానే రాజు పాలని తాగుతూ ఉంటాడు. అదంతా కూడా కిటికీలో నుండి గౌతమ్ రేణుక ఇద్దరు చూస్తూ ఉంటారు. ఇలాంటి దుస్థితిని నేను చూడాల్సిన పరిస్థితి వస్తుందని అనుకోలేదు. ఛ, ఇలా జరుగుతుంది ఏంటి అని మనసులో రేణుక అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే మరోవైపు మాత్రం రాజు బెడ్ మీద పడుకుంటారు. చెప్పు రాజు. అమ్మాయి గారు, నాకు మాత్రం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే స్పెషల్ డే అనుకోవాలి కదా అమ్మాయి గారు. అవునా రాజు? అవునమ్మాయి గారు. ఇదిగో ఈ యాపిల్ తినండి అని అనగానే వెంటనే యాపిల్ని తింటూ ఉంటే అప్పుడు రాజు వెంటనే రూపకి నుదుటన ముద్దు పెడుతూ ఉంటాడు. రాజు, ఏం చేస్తున్నావు రాజు? అమ్మాయి గారు మీరు సైలెంట్గా ఉండండి అని విధంగా అంటూ అలా ముద్దులు పెట్టబోతూ ఉంటే అదే సమయానికి రూప సిగ్గుపడిపోతూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్మాయి గారు అని విధంగా అంటూ వెనకాలే రాజు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. వెంటనే రూపను పట్టుకొని అలా బెడ్ మీద కూర్చోబెడతాడు. అలా హెయిర్స్ని నిమురుతూ ఉంటే రూప మైమర్చిపోతూ ఉంటుంది. రాజు వెంటనే అలా దగ్గరగా రూపను తీసుకోబోతూ ఉన్న సమయంలో రాజు, ఏదో బ్యాడ్ స్మెల్ వస్తున్నట్టు లేదు. అవునమ్మాయి గారు, బయట నుండి అయి ఉంటుంది, లేదంటే దోమలు ఎవరికి కుట్టకుండా ఉండాలని స్ప్రే చేశారేమో. అవునా రాజు? అంతే అమ్మాయి గారు అనే విధంగా అంటూ వెంటనే అలా ముద్దు పెట్టబోతూ ఉంటాడు. రూప కూడా అలా రాజుకి దగ్గరగా వెళ్తుంది. అంతలో వెంటనే రేణుక మాత్రం స్ప్రే చేస్తూ ఉంటుంది. ఇక దీంతో కళ్ళు తిరిగి క్రింద పడిపోతారు. వీళ్ళ మొదటి రాత్రి, వీళ్ళ శోభనం ఏదీ జరగదు అని విధంగా అంటూ బాగా స్ప్రే చేస్తూ ఉంటుంది రేణుక. అప్పుడు వెంటనే కళ్ళు తిరిగి బెడ్ మీదే పడిపోతారు. ఇక తెల్లారినాక మీరిద్దరి మొహాలు చూసుకోండి అని మనసులో రేణుక అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ దగ్గర ఇసుక కర్రతో ఇసురుతూ ఉంటుంది విరూపాక్షి. అప్పుడు వెంటనే చూసావా సుమ ఎలా విసురుతుందో, ఈ టైంలో అసలు అన్నకి అలా చేయటం నిజంగా అన్న ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో కదా. తనని చూస్తుంటే మాత్రం విరూపాక్షి వదినమ్మే గుర్తుకొస్తుంది. కానీ పద్మావతి గారు చేస్తున్నారు. ఏ రుణం ఉందో ఇద్దరి మధ్య తెలీదు కానీ అచ్చం వదినమ్మలాగే చేస్తుంది అని చంద్ర అంటూ ఉంటే, వదినమ్మే అండి, కానీ నేను చెప్పలేను, ఈ జన్మలోనే ఆ రుణాన్ని తీర్చుకుంటుందండి అని మనసులో సుమ అనుకుంటూ చూస్తూ ఉంటే అంతలో సూర్యప్రతాప్ లేస్తాడు. ఏంటి పద్మావతి గారు ఈ టైంలో మీరు ఇలా నన్ను కాదనకండి సారు, నాకు నిద్ర పట్టక అలా కూర్చుంటే కరెంటు పోయింది సారు, దోమలు బాగా ఉన్నాయి కదా అని ఇసునకర్రతో ఇసురుతున్నాను సారు. అయ్యో పద్మావతి గారు మీకెందుకు శ్రమ, మీరు వెళ్ళండి, ఇది నాకు అలవాటేలే. సరే సారు అని విధంగా అంటూ వెంటనే విరూపాక్షి వెళ్తూ ఉంటుంది. అసలు అక్కడ కార్యక్రమం జరిగిందో లేదో, ఏర్పాట్లు చేశారో లేదో తెలుసుకోవాలి అని అంటూ అప్పలనాయుడుకు ఫోన్ చేస్తుంది. హలో అప్పలనాయుడు. అమ్మగారు చెప్పండి, అక్కడ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా అని అంటూ ఉంటే అదే సమయానికి దీపక్ అటుగా వస్తాడు. దీపక్ని చూసిన విరూపాక్షి సైలెంట్గా ఉండిపోతుంది. ఏమైంది అమ్మగారు, ఏమైంది అని అంటూ ఉంటే దీపక్ అక్క నుండి వెళ్ళిపోగానే దీపక్ ఇప్పుడే అటుగా వెళ్ళిపోయాడు అప్పలనాయుడు. అవునా అమ్మగారు, కానీ ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మీరేం కంగారు పడకండి అమ్మాయి గారు, అక్కడ ఏర్పాట్లన్నీ చేసే ఉంచాను అమ్మగారు. సరే అప్పలనాయుడు, అదే తెలుసుకుందామని ఫోన్ చేశాను అని అంటూ కాల్ని కట్ చేస్తుంది. ఏంటయ్యా ఏదో అమ్మగారు అంటున్నావు ఫోన్లో? అమ్మగారు కాదే, అమ్మాయి గారు అన్నాను. ఎందుకు? ఎందుకా? అసలే జైల్లో ఉండి 2 రోజుల దాకా తగిన ఫుడ్ కూడా తినలేదు కదా, అక్కడ సరైన ఫుడ్ అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పాను. అలాగే కార్ డ్రైవ్ చేసేటప్పుడు మీరు వెనుక సీట్లోనే కూర్చోవాలి, ముందు కూర్చోకని చెప్పాను. జాగ్రత్తలు చెప్పాలి కదా. అసలే నువ్వేమో నా కోడలే అని ఆ శ్వేతను నమ్మావు. ఆ శ్వేత ఏం చేసింది? ఇద్దరిని హత్య చేసింది. అవునయ్యా, సరేలే, ఫోన్ చేయి ఒకసారి రూపకి, నేను మాట్లాడతాను. ఈ టైంలో ఎందుకు లేవే, ఇందాకే మాట్లాడాను కదా, రేపు ఫోన్ చేస్తాను మాట్లాడుతూలే అని అంటూ వెంటనే అక్కడి నుంచి వెళ్తూ ఉంటే మరోవైపు రూపకు స్పృహలోకి వస్తుంది. రాజు రాజు అని అనగానే వెంటనే రాజు లేచి చూస్తాడు. ఏమైంది రాజు, ఇలా మనం అర్ధాంతరంగా పడుకున్నామేంటి? నాకు కూడా అర్థం కావట్లేదు అమ్మాయి గారు, ఇద్దరం ఒక్కసారి సొమ్మసిల్లి పడుకొని పోయాము. అంటే దేవుడు మనల్ని ఇప్పుడే కలపకూడదని అనుకుంటున్నాడేమో. అవును అమ్మాయి గారు, అసలు మనం కలపాల్సింది పెద్దయ్య గారిని అత్తయ్య గారిని కలపాలి. అవును రాజు అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు.
మరోవైపు మాత్రం పద్మావతి ఎక్కడ? సారు మీకు టాబ్లెట్ వేసుకునే టైం అయింది సారు, అందుకే వచ్చేసాను. పార్టీ వాళ్ళు ఇప్పుడు వస్తున్నారేంటి మన ఇంటికి అని అంటూ వెంటనే సూర్యప్రతాప్ చూస్తూ ఉంటే అసలు మావయ్య దగ్గరికి ఎందుకు వస్తున్నట్టు అని మనసులో దీపక్ అనుకుంటూ ఉంటారు. నమస్తే సార్. నమస్తే, కూర్చోండి. సుమా వెళ్ళి కాఫీ తీసుకొనిరా. సరే బావగారు అని అంటూ వెళ్తూ ఉంటే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరు ప్రజాసేవే మీ సేవలా భావిస్తారు కాబట్టి మేము అందరం కలిసి కమిటీ మెంబర్స్ ఒక తీర్పు ఇవ్వడానికని వచ్చాము. ఏంటది? మిమ్మల్ని ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మీరు ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే సీఎం గారు కూడా ఇప్పుడు లేరు కాబట్టి, ఇంకో 3 నెలలలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అప్పటి వరకు మీరే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మేము వెల్లడించాలని అనుకున్నాము. ఇంత సడన్గా మీరు నిర్ణయం తీసుకున్నారు అంటే ఎందుకంటే మీరు బాగా ఆలోచించండి సార్. ప్రజాసేవే మీ సేవలా భావిస్తారు కాబట్టి అప్పటి వరకు ఎవరినో ఎందుకు ఉంచడమని మీరైతే బాగుంటుందని మేమందరం కూడా కోరుకున్నాం. అన్నయ్య కాదనకన్నయ్య, ప్రజాసేవ చేసుకునే అవకాశం వచ్చింది అని విధంగా అంటూ ఉంటే సార్ మేము ఓకే అంటే ప్రమాణ స్వీకారం చేపిస్తాము బావగారు ఓకే అనండి. అవును సారు, మీరు మళ్ళీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటే వైద్యం పరంగా అయినా హాస్పిటల్స్ అయినా అన్నీ మెరుగుపరుతాయి సార్. ప్రమాణ స్వీకారం అప్పుడు కలుసుకుందాం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అసలు ఇదంతా ఏంటో అర్థం కావట్లేదు. ఎవరు చెప్పారో, ఎవరు చెప్పే ఉంటారు. అవునన్నయ్య, ఎవరు చెప్పినా సరే మళ్ళీ మీరు సీఎం పదవిలో కూర్చోబోతున్నారు అని విధంగా అంటూ చంద్ర చాలా సంతోషపడిపోతూ ఉంటే మరోవైపు రూపారాజు ఇద్దరు కూడా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు.